Lions International District three twenty E Region Free Meals on Wheels ఎనభైవ రోజు కైరంకొండ శ్రీనివాస్, కైరంకొండ రాధాకిషన్ యుఎస్ఏ వారి తండ్రి గారైన కీర్తిశేషులు కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థం ఆహార వితరణ బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారిచే సుమారు రెండు వందల మంది గృహ నిర్మాణ ఉపాధి కార్మికులకు ఆహార వితరణ చేయడమైంది. సూర్యాపేట జిల్లా కేంద్రం కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థం కైరంకొండ కుటుంబ ఆధ్వర్యంలో విశిష్ట సేవా కార్యక్రమం సూర్యాపేట పట్టణంలోని వాణిజ్య భవన్ పాత మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మానవత విలువలను ప్రతిబింబించే అద్భుతమైన సేవా కార్యక్రమం ప్రారంభమైంది. లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో దివంగత యాదగిరి జ్ఞాపకార్థంగా ఆయన కుమారులు కైరంకొండ శ్రీనివాస్, కైరంకొండ రాధాకిషన్ ముప్పై రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు పేద, నిరుపేద, ఆకలితో ఉన్న వారికి ఉచితంగా భోజనం అందజేయబడుతుంది. సమాజంలో ఆకలితో ఉండేవారు ఎవరూ ఉండకూడదన్న ధ్యేయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని నిర్వాహకులు తెలిపారు. లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ. ఈ అన్నదాన కార్యక్రమం ద్వారా సమాజానికి ఒక స్ఫూర్తి కలిగించాలన్నది మా ఆశయమని పేర్కొన్నారు. స్థానిక ప్రజలు ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా ప్రశంసించారు. ప్రతిరోజు మధ్యాహ్న సమయాల్లో నిర్వహించబడే ఈ అన్నదానంలో వందలాది మంది లబ్ధిదారులు భోజనం చేసేందుకు వస్తున్నారు. దివంగత కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆయన కుటుంబం చూపిస్తున్న దాతృత్వానికి నిదర్శనం. ప్రజా సేవలో తన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చిన కైరంకొండ కుటుంబ సామాజిక సేవా రంగంలో ఒక స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఇట్టి కార్యక్రమానికి ఆర్సి సంతోష్ కొండ, డిసి రవీందర్ రెడ్డి, దేవిరెడ్డి, ఆర్ఎస్ ఫణికుమార్, ప్రధాన కార్యదర్శులు గొండా లక్ష్మయ్య, సీనియర్ లయన్ మెంబర్స్ త్రివేణి హరి, దాతలు కైరంకొండ శ్రీనివాస్, వారి సోదరుడు రాధాకిషన్ మొదలగు వారు హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ సందర్భంగా వారు ముప్పై రోజుల పాటు వితరణ సేవా కార్యక్రమం చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా వారిని లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారు సన్మానించారు. సేవే మానవతా ధర్మం, లయన్స్ ఇంటర్నేషనల్ సేవా సంకల్పం.
వచ్చేది అది ఒకటి. హలో.
Sir, good morning. ఇంకో పేరు రావాలి, ఇంకో పేరు రావాలి అన్న. రెండు రెండు పేర్లు, ఓకే.
ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్లో భాగంగా ఎనభైవ రోజుకు మనం చేరుకున్నాము. ఈ రోజు యొక్క దాతలు ప్రత్యేకంగా మన యుఎస్లో నివాసం ఉండేవారు. వారు నిన్న మన హరిగారు ఇన్వైట్ చేయగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ వారి యొక్క మరి వాళ్ళు ఆహార వితరణ కార్యక్రమం చేపట్టదలిచి దానికి ఒక నెల రోజులకు గాను సరిపడేటట్టుగా ఆహార వితరణ కొరకు వారు ప్రామిస్ చేశారు. అలాగే అలాంటి ఒక వితరణ ధనాన్ని మాకు అందజేశారు. మరి వారి తండ్రి యొక్క జ్ఞాపకార్థం మేము ఒక నెల రోజులు కార్యక్రమం చేయటానికి అంగీకరించి దాంట్లో భాగంగా ఈరోజు స్టార్ట్ చేశాము. అలాగే వారి తండ్రి తండ్రి గారు పరమపదించినటువంటి రోజైనటువంటి థర్టీ అయినా ఏమవుతుంది. ప్రతి నెల కూడా ఆ రోజున వారి జ్ఞాపకార్థము ప్రతి మాసంలో కూడా కార్యక్రమం నిర్వహిస్తాము. కాకుండా కూడా మిగతా రోజులు కూడా ముప్పై రోజులు కంప్లీట్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు వారికి తెలియజేసుకుంటున్నా. మరి ఇలాంటి దాతృత్వాన్ని ప్రకటించిన వాళ్లకు గారికి ఆ భగవంతుడు మరియు పుణ్యలోకాల్లో ఉన్నటువంటి వారి యొక్క తండ్రి గారి యొక్క ఆశీస్సులు కంప్లీట్గా ఉండాలని మా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట తరఫున కోరుకుంటూ మరి మా ఆర్సీ గారు రెండు మాటలు చెప్పవలసి కోరుతున్నాను.
It's a pleasure for us. Today we have a great person. Service to the humanity and the service to the motherland is the biggest service that we can do. That has clearly proven by both of you, sir. Uh, Sincerely, wholeheartedly, from the bottom of heart, we are appreciating you. So ఇంత చక్కటి సేవలు అంటే అందరం సూర్యాపేటలో పుట్టాము, సూర్యాపేటలో పెరిగాము. ఇక్కడ నుంచి దేశ విదేశాలకు మీరు వెళ్ళి అక్కడ మన యొక్క టాలెంట్ స్కిల్స్ని ఆ దేశానికి సర్వీస్ ఇస్తూనే మన భారతదేశాన్ని, మన పుణ్యభూమిని మర్చిపోకుండా ఇంత అమూల్యమైన సేవలు మన యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం మీరు చేసినందుకు నిజంగా మీరు స్ఫూర్తిదాయకం. సో రిక్వెస్ట్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా డబ్బులు అందరికీ ఉన్నాయండి, డబ్బులు లేని వాళ్ళు ఎవరు లేరు. ఇచ్చేటువంటి గుణం, సేవా గుణం అనేది చాలా గొప్పదైనది. సో కాబట్టి మనం చేసే పనిలో ఎంతో అంత సేవ చేయడం అనేది అది మన ప్రాథమిక బాధ్యతగా అందరూ భావించి మనము the day one ఇది బిగిన్ చేసినప్పుడు ఎలా ముందరకు తీసుకుపోవాలని ఆలోచించినప్పుడు మనం స్టార్ట్ చేయడం మాత్రమే మన చేతిలో ఉంది. తర్వాత దాన్ని ముందరకు తీసుకుపోవడానికి ఆ సమయానికి ఎవరు వస్తారో వాళ్ళు వస్తున్నారు, అందుకుంటున్నారు. It's a privilege for us. మనం చాలా దాన్ని గొప్పగా భావించాలి. ఈరోజు ముఖ్యంగా కైరంకొండ శ్రీనివాస్ గారికి, రాధాకృష్ణ గారికి లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట మరియు డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క సహకారంతో ఖచ్చితంగా ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేస్తాము. మిమ్మల్ని కూడా, మీరు అమెరికాలో ఉన్నా కానీ మిమ్మల్ని కూడా దాంట్లో మేము పాత్రధారులు చేస్తాం sir. Thank you very much for giving this wonderful opportunity for us. Thank you.
మిత్రులైనటువంటి కైరంకొండ శ్రీనివాస్ గారు మరియు కైరంకొండ రాధాకృష్ణ గారికి లయన్స్ క్లబ్ తరఫున ఒక చిన్న చిరు సన్మానము చేయ సంకల్పించాము. కాబట్టి సహకరించగలరని వారిని అభ్యర్థిస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అందరూ కరతాళ ధ్వనులతో వారిని మనం అందరూ ఆశీర్వదిద్దాం. ఇలాంటి ఇలాంటి దాతలు.
Photo తీ Pasha. Thank you very much sir, Hari sir, and your contribution దానికి విలువ లేనిది, దాన్ని మేము ఎంత విలువ కట్టినా తప్పే. కాబట్టి మీ యొక్క సేవలు ఈ సంవత్సరం సూర్యాపేటకి ఇస్తున్న.
గౌరవనీయులైనటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఆ, హరి సార్ మాకు ఈ ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలా చక్కగా అనిపించింది. సో డబ్బులు ఇవ్వడం ముఖ్యం కాదు, కానీ అంతకంటే విలువైనది వాళ్ళ యొక్క సమయం ఇక్కడ వెచ్చించి అందరికీ లబ్ధి చేకూరాలని చే- చేసేటువంటి యొక్క ప్రయత్నం చాలా హర్షణీయం. ఇలాంటి వాళ్ళు ఉండటం వల్లనే ఈరోజు ఇటువంటి ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మాకు శక్తి ఉంటే భవిష్యత్తులో కూడా ఆ, మా మేము దీంట్లో భాగస్వామ్యం అవుతాము. తర్వాత మా శక్తి కొద్దీ మేము ప్రయత్నం చేస్తాం. అందరికీ కృతజ్ఞతలు.